హాయ్ అండి, అందరికీ Naku_Vandatam_Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో పొట్టు మినపప్పుతో కారం పొడి ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. ఇలా పొడి ప్రిపేర్ చేసేసుకుని రైస్తో పాటైనా లేదా ఇడ్లీ దోశలు లాంటి వాటిలోకి నెయ్యితో పాటు రోజుకు ఒక ముద్ద తిన్నట్టయితే మన ఎముకలు దృఢంగా తయారవుతాయి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఆడపిల్లలు కనుక ఉంటే వాళ్ళకి చిన్న వయసు నుంచే ఈ పొడి తినిపించడం స్టార్ట్ చేయండి. పిల్లల తల్లులు కూడా తింటే మంచిదే అండి, చాలా హెల్తీ ఇది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు పొట్టు మినపప్పు తీసుకున్నాను. ఈ విధంగా స్ప్లిట్ చేసినవైనా లేదా కంప్లీట్ రౌండ్గా అలాగే ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. వీటిని ఒక 50% వరకు వేగనివ్వండి. అంటే మినపప్పు నుంచి ఒక కమ్మటి సువాసన రావడం స్టార్ట్ అవుతుంది కదా, అంతవరకు వేగనిచ్చి ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ ధనియాల్ని యాడ్ చేసుకుని వీటి మూడింటిని బాగా వేగనివ్వండి. మినపప్పు లైట్గా రంగు మారడం స్టార్ట్ అవ్వాలండి, కంప్లీట్గా వేగనవసరం లేదనమాట. ఇలా లైట్గా రంగు మారడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. కాస్త ఇలా నేను చూపించినంత క్వాంటిటీలో యాడ్ చేసేసుకోండి. ఒక చిన్న ముక్కనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఈ విధంగా మినపప్పు రంగు మారేంత వరకు వేగనివ్వాలి. ఇలాగా స్ప్లిట్ చేసిన పప్పు వేసుకుంటే మనకు మినపప్పు వేగేది బాగా తెలుస్తుందండి. రౌండ్గా ఉన్నదైతే అంతగా తెలియదు అనమాట. తర్వాత ఇందులోకి మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు నేను ఇక్కడ 6 వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక 4 రెమ్మల కరివేపాకు వేసేసి చక్కగా వీటిని బాగా ఫ్రై చేసుకోండి. కరివేపాకు మరియు ఎండుమిరపకాయలు అనేవి బాగా క్రిస్పీగా వేగిపోవాలండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త వీటిని వేపేటప్పుడే మనము ఒక సగం చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకుని వీటితో పాటు కలిపి చక్కగా వేగనివ్వండి. చింతపండుని ఈ విధంగా మనం ప్యాన్ హీట్లో లైట్గా వేపి తీసుకున్నట్టయితే అందులో ఉన్న తడంతా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మొత్తం అంతా బాగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకుని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకుని చక్కగా వీటిని మంచిగా మనము ఫైన్ పౌడర్ లాగా కాకుండా కాస్త ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మనం నార్మల్గా కారం పొడులు గ్రైండ్ చేసుకుంటాం కదా, అదే విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. అక్కడక్కడ కొంచెం పరకగా ఉండాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పొడిని మనం బయటే పెట్టుకున్నట్టయితే వారం రోజుల వరకు కూడా ఏం బాధ లేదండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10-12 రోజులు ఈజీగా నిల్వ ఉంటుంది. ఈ పొడిలోకి మీరు కావాలంటే ఒక 10 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయలేదు, నేను డైరెక్ట్గా దీంతో రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు అందులోకి యాడ్ చేసుకుంటాను కాబట్టి. ఇప్పుడు ప్యాన్లోకి రైస్ కోసం 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకోండి. నెయ్యి మెల్ట్ అయ్యి కాస్త వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవే వేసానండి. వీటితో పాటు మీరు కావాలంటే పల్లీలు మరియు జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు రెమ్మలు వేసి అవి బాగా వేగిన తర్వాత దంచిన వెల్లుల్లిపాయ రెబ్బలు యాడ్ చేసి ఒక పచ్చిమిర్చి లేదా ఎండుమిర్చిని వేసుకుని బాగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మీరు ఈ పొడి ఎంతైతే రైస్ ప్రిపేర్ చేసుకుంటారో దానికి తగినంత యాడ్ చేసుకుని ఒకసారి నేతితో ఇవి బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకు నెయ్యి బాగా పొడిలోకి కలిసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి మీరు ముందు రోజు ఉడికించుకున్న రైస్ అయినా లేదా అప్పటికప్పుడు వేడిగా వంచిన రైస్ అయినా వేసేసుకొని కాస్త కొత్తిమీర యాడ్ చేసి కలిపేసుకుంటే రైస్ రెడీ అనమాట. ఈ రైస్ని మీరు లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసి పంపించచ్చండి. చాలా హెల్తీ, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ పొడిలో వేసిన ఉప్పే చాలనుకుంటే రైస్లోకి మళ్ళీ యాడ్ చేయని అవసరం లేదు, లేదంటే ఈ స్టేజ్లో మళ్ళీ ఉప్పు యాడ్ చేసుకోండి. అంతే అనమాట. ఇడ్లీ దోశలతో పాటు కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎంతో హెల్తీ ఇది. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.